హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఎందుకు బాగుండను? కళ్ళ ముందు చేతిలో నచ్చినవి ఉంటే ఎందుకు బాగుండను? ఎవరికి నచ్చవో చెప్పండి. ఇవి చక్కగా ఇది మేము డిన్నర్ కోసం పెట్టుకున్నాం తెలుసా. నేను ప్రీతి యాక్చువల్గా ఇందాకే తయారు చేసాము, కాకపోతే మధ్యలో సినిమాకి వెళ్ళొచ్చామన్నమాట. అందుకని మిగతా వచ్చి ఇప్పుడు చేసుకొని, ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు అసలుకి? 11:30 అయినా సరే డిన్నర్ కోసం అన్నం పక్కన పడేసి కడుపు నిండా. అయితే ఇది ఎలా చేయాలి అనేది మీకు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పెద్దగా మాట్లాడితే మా వారు తిడతారేమో అని చెప్పి నిద్రపోతున్నారు కదా, మాలాగా అర్ధరాత్రి దాకా మేలుకోరు కాబట్టి అందుకని చిన్న చిన్నగా మాట్లాడుతున్నాను అనమాట. లాంగ్ వీడియో తీశాను, అప్లోడ్ చేస్తున్నాను. ఉప్మా రవ్వతో చేసాం, సూపర్గా ఉంటాయి. కడుపు నిండా తినాలనుకునే వాళ్ళు చక్కగా ఇంట్లో చేసుకుంటే బోలెడు బోలెడు వస్తాయన్నమాట. ఒక అర కేజీకి నలుగురు ఐదుగురు చక్కగా పొట్ట నిండా తినొచ్చు. ఎలా అనేది లాంగ్ వీడియో చూసేయండి, ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడలేని, తినాలి కదా. Bye bye.